Hi friends, welcome to AH information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు డిసెంబర్ నెల 1వ తారీఖున పెన్షన్లను రద్దు చేశారండి. సో అయితే డిసెంబర్ నెల 1వ తారీఖున పెన్షన్లు ఎందుకు రద్దు చేశారు? సో అలాగే కొంతమందికి ఈ కారణాల చేత వారి పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఉండే కొత్త పెన్షన్దారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. అలాగే 50 ఏళ్లకే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త అందించారు. అలాగే వితంతు పెన్షన్కు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక అప్డేట్ను మనకు విడుదల చేయడం జరిగింది. సో మొత్తంపై రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు పలు విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్తలను అందించారండి. సో ఆ శుభవార్తల గురించి మనం తెలుసుకుందాము. అలాగే ఏ కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్లను రద్దు చేస్తున్నారో కూడా తెలుసుకుందాము. సో ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో ప్రతి ఒక్క పెన్షన్దారుడికి రాష్ట్ర ప్రభుత్వం వారు 4,000 నుండి 12,000 వరకు రాష్ట్ర ప్రభుత్వం వారు డబ్బులను పంపిణీ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా మనం తెలుసుకుందాము. సో ముందుగా రాష్ట్రంలో పెన్షన్దారులకు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. సో రాష్ట్రంలో ఉండే కొత్త పెన్షన్దారులకు ఈ డిసెంబర్ నెల నుంచి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పిస్తున్నారండి. సో దరఖాస్తు చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ కావాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో ఏ ఏ డాక్యుమెంట్స్ వీళ్ళు ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుందనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో రాష్ట్రంలో ఉండి వీరందరూ కంపల్సరీగా వారి దగ్గర రేషన్ కార్డు అనేది ఉండాలండి. సో రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు అయితే ఇవ్వాలి. అలాగే వారి యొక్క కుల ధృవీకరణ పత్రము, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేటు, అలాగే వారి యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో అయితే కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ పాస్ పుస్తకం యొక్క ఫస్ట్ పేజీలో ఉన్న పూర్తి వివరాలను జెరాక్స్ తీసి వీరు దరఖాస్తు చేసుకునే ఫారానికి జత చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వాళ్ళు దరఖాస్తు చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వారు వారికి పెన్షన్లు పంపిణీ చేస్తారండి. సో అలాగే ఎవరైతే 50 ఏళ్ళకి పెన్షన్ పొందాలనుకుంటున్నారో వారందరి యొక్క దరఖాస్తులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు స్వీకరిస్తామని చెప్పడం జరిగింది. సో 50 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం వారు వారికి కూడా పెన్షన్లను పంపిణీ చేస్తారండి. సో జనవరి నుంచి ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరగనుంది. సో ఇక రాష్ట్రంలో ఎవరైతే పాత పెన్షన్దారులు ఉన్నారో వారి కోసం డిసెంబర్ 1వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం వారు ఎందుకు పంపిణీ రద్దు చేశారంటే, సో డిసెంబర్ 1వ తారీఖున సెలవు దినం కాబట్టి, ఆదివారం వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు రేపటి నుంచి పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో రేపు మీ ఇళ్లకు అంటే పెన్షన్దారుల ఇళ్లకు రాష్ట్ర అధికారులు వచ్చి, సచివాలయ ఉద్యోగులు వచ్చి మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే 1వ తారీఖున అంటే డిసెంబర్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ అయితే జరగదు. 2వ తారీఖున మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఉద్యోగులను పంపించి ప్రతి ఒక్కరికి పెన్షన్ డబ్బులను అందిస్తారండి. సో అలాగే ఇక మూడో శుభవార్త గురించి మనం చూసుకున్నట్లయితే, సో రాష్ట్రంలో వితంతు పెన్షన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్తే చెప్పారు. ఎవరైతే వితంతు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారు పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలంటే వారి దగ్గర వారి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలండి. సో డెత్ సర్టిఫికేట్ సమర్పిస్తే గనుక మీకు వచ్చే నెల నుంచే పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు పంపిణీ చేస్తారు. సో అంటే మీరు డిసెంబర్ నెలలో డెత్ సర్టిఫికేట్కు సంబంధించినటువంటి వివరాలు పెన్షన్ కోసం అప్లై చేసుకున్నట్లయితే, సో రాష్ట్ర ప్రభుత్వం వారు జనవరి నుంచే పెన్షన్ను అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. సో ఒక నెల వ్యవధిలోనే మీకు పెన్షన్ అనేది వస్తుందండి. సో ఇకపోతే నాలుగో శుభవార్త గురించి మనం చూసుకున్నట్లయితే, సో రాష్ట్రంలో ఉండే ప్రతి పెన్షన్దారుడికి 3 నెలలకు ఒకేసారి పెన్షన్ పొందే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగింది. సో అంటే ఎవరైనా ఒక నెల పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే వారికి రెండో నెలలో 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో అంటే వారికి 8,000 అయితే ఇస్తారు. సో అలాగే ఒకవేళ ఎవరైనా 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే వారికి మూడో నెలలో 3 నెలలకు సంబంధించినటువంటి 12,000 పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఒకవేళ ఎవరైనా 3 నెలల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోకుండా ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ను రద్దు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. సో అంటే ఎవరైతే 4 నెలలు పెన్షన్ తీసుకోకుండా అట్టే ఉన్నట్లయితే సో అలాంటి వారి యొక్క పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు కట్ చేస్తారు. అంటే వారి యొక్క పెన్షన్ను రద్దు చేస్తున్నారండి. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా అప్రమత్తంగా ఉండాలి. సో 3 నెలల్లోపే ఎవరైనా పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే పొందండి, లేదంటే మీ యొక్క పెన్షన్ను రద్దు చేస్తారండి. సో ఇక ఒకసారి రద్దు చేసిన తర్వాత మీరు మళ్ళీ మీ యొక్క పెన్షన్ను పొందాలంటే WWEA, WWTS లేదా MPDO కమిషనర్లను కలిసి వారికి దరఖాస్తులను అందించి మీ పెన్షన్లను పునరుద్ధరించమని చెప్పినట్లయితే సో వాళ్ళు మళ్ళీ అప్రూవల్ అయితే చేస్తారండి. సో అప్పటి నుంచి మళ్ళీ మీకు పెన్షన్ అనేది వస్తుంది. సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా అప్రమత్తంగా ఉండండి, లేదంటే మీరు పెన్షన్ అనేది కోల్పోతారు. సో ఇక రాష్ట్రంలో ఉండే పెన్షన్దారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వారు రేపటి నుంచి పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారండి. సో ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఒకరోజు ముందే రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్ డబ్బులను అందించనున్నారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.